కందిలోని ఐఐటీ హైదరాబాద్ను సందర్శించిన తెలంగాణ IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, T P C C working president Jaggareddy. I I T విద్యార్థులు నూతనంగా తయారు చేసిన డ్రైవర్ రహిత వాహనాల పనితీరును పరిశీలించిన అనంతరం క్యాంపస్లో ఐఐటీ డైరెక్టర్ బిఎస్ మూర్తితో కలిసి డ్రైవర్ రహిత వాహనాల్లో తిరిగిన మంత్రి శ్రీధర్ బాబు, జగ్గారెడ్డి. ఈ కార్యక్రమంలో ఐఐటీ ప్రొఫెసర్లు, విద్యార్థులు పాల్గొన్నారు.
డాక్టర్ మూర్తి గారు, డైరెక్టర్ ఐఐటి గారి పిలుపు మేరకు నేను, మా సోదరులు జగ్గారెడ్డి గారు, మేమందరం కూడా ఇక్కడికి రావటం జరిగింది. ఈ సందర్భంలో ఈ టీ హ్యాన్ సంబంధించి, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్షిప్తో ఈరోజు ఆటోనామస్ క్యాంపస్ షటిల్కు సంబంధించి స్వతహాగా డ్రైవర్ లేకుండా మరి ఫోర్ వీలర్ని నడిపించే ప్రయత్నం చేయాలని ఇక్కడ డైరెక్టర్ గారితో పాటు ప్రొఫెసర్ రాజ్యలక్ష్మి గారు, సుజుకి కంపెనీకి సంబంధించిన మరి చాలామంది ఆ పరిశ్రమకు సంబంధించిన పెద్దలు కూడా రావటం, మన హైదరాబాద్లో ఈ పరిశోధన గత మూడు సంవత్సరాల నుంచి జరుపుతూ వేలాది మంది డేటాను కలెక్ట్ చేస్తూ, సమాచారాన్ని కలెక్ట్ చేస్తూ ఈరోజు మన గ్రామీణ ప్రాంతాల్లో సంబంధించిన రోడ్ వ్యవస్థ నెట్వర్క్, రోడ్డు మీద నడుస్తూ ఉన్నప్పుడు అక్కడ ఏర్పడే డ్రైవర్కి ఏర్పడే సమస్యలు ఏ విధంగా నడిపే ప్రయత్నం చేయాలి, దాంతోపాటు సిటీలో మనకున్న మన మన ట్రాఫిక్ దారులందరూ కూడా ఏ విధంగా వెహికల్ని నడుపుతారు, ఏ విధమైన ఇష్యూస్ వస్తాయి ఈ ఆటోనామస్ వెహికల్కి సంబంధించి అని పెద్ద ఎత్తున పరిశోధన చేయటం, సమాచారాన్ని సేకరించి ఒక గొప్ప ప్రయత్న భాగంలో విజయవంతంగా మూడు సంవత్సరాల పరంగా వారు నిర్వహించిన పరిశోధనకు సంబంధించి దిగ్విజయంగా ముందుకు నడుపుతా ఉన్న తరుణంలో అమెరికా కాదు, యూరోపే కాదు, మన రాష్ట్రంలో జరుగుతూ ఉన్న పరిశోధన, ఇక్కడ విద్యార్థులతో పాటు ఇక్కడ ప్రొఫెసర్స్ చేస్తూ ఉన్న కృషి అమోఘనీయమైనది, ప్రశంసనీయపడ్డది. ఈరోజు మొత్తం సాంకేతిక పరిజ్ఞానంలో రాబోయే కాలంలో మన రాష్ట్రం, ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం, ఈ ప్రత్యేకంగా ఈ టీ హ్యాన్ వాళ్ళు ఈ ఆటోనామస్ వెహికల్కి సంబంధించి ఏ విధంగానైతే పరిశోధన చేసి ఒక సొల్యూషన్ ఏర్పాటు చేసుకొని ముందుకు పోయారో, ప్రపంచంలో కూడా ఈ విధమైన టెక్నాలజీ ఎక్కడా కూడా లేదు అని మన దగ్గర నుంచే రాబోయే కాలంలో ఈ సాంకేతిక పరిజ్ఞానం ఇతర దేశాలకు అందించే విధంగా ప్రయత్నం జరుగుతున్న సందర్భంలో నేను ఇన్ని సంవత్సరాల పాటు కృషి చేసిన ఐఐటి హైదరాబాద్ వారికి మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున, ముఖ్యమంత్రి గారి తరఫున వారికి ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.